నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయంలో మరియు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం దగ్గర పదకొండవ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. అమరవీరుల స్తూపానికి నివాళులర్పించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మహోజ్వల చరిత్ర, గొప్ప సాంస్కృతిక వారసత్వం ఉన్న రాష్ట్రం తెలంగాణ. సాంప్రదాయ విలువలు, ఆధునికత మేళవించిన రాష్ట్రం తెలంగాణ. సుసంపన్నమైన సహజ వనరులు, అద్భుతమైన మానవ వనరులతో విభిన్న రంగాల్లో సుస్థిర అభివృద్ధికి చిరునామా తెలంగాణ రాష్ట్రం. భిన్న సంస్కృతులను, భిన్న ప్రాంతాల ప్రజలను హక్కున చేర్చుకుంటూ మినీ భారత్ లాగా విరసిల్లే తెలంగాణ రాజధాని హైదరాబాద్. భిన్నత్వంలో ఏకత్వానికి, సౌభ్రాతత్వానికి గొప్ప ప్రతీక. భారత అభివృద్ధి పయనంలో తెలంగాణ మరింత కీలక భూమిక పోషించాలని, అభివృద్ధిలో రాష్ట్రం మరింత ఉన్నత శిఖరాలకు చేరాలని మనసారా ఆకాంక్షిస్తున్నా అన్నారు.
కోసం ప్రాణాలు అర్పించిన విద్యార్థులు వాళ్ళందరి సహకారంతో ఈరోజు తెలంగాణ తెచ్చుకొని పదో సంవత్సరం మనం సెలబ్రేట్ చేసిన సందర్భంగా ఇక్కడ విచ్చేసిన కాంగ్రెస్ నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, మన ప్రభుత్వం రావడం పదో పది సంవత్సరాల తెలంగాణ మనము ఈరోజు ఈ ముఖ్య సందర్భంగా అందరము ఈ సెలబ్రేట్ చేసుకున్నందుకు చాలా సంతోషకరం. మొదటిసారి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వచ్చిన తర్వాత మన ప్రభుత్వం రావడం, మనం సెలబ్రేట్ చేసుకోవడం, మన ముఖ్యమంత్రి గారు దాన్ని పెద్ద ఎత్తున పరేడ్ గ్రౌండ్ లో, అదేవిధంగా చనిపోయిన వాళ్ళకు ట్యాంక్ బండ్ మీద నివాళులు అర్పించడము సంతోషకరం. రాబోయే కాలంలో ఈనాడు మోస్ట్లీ మన తెలంగాణ ఎల్బంలో కూడా అమరవీరుల స్తూపాన్ని మన లోగోలో రా రాబోతుంది కాబట్టి అది కూడా మనం అందరం గమనించాలి. మన ముఖ్యమంత్రికి తెలంగాణ మీద, తెలంగాణ ప్రాణాలు అర్పించిన ప్రతి ఒక్క అమరవీరులకు వాళ్ళ వాళ్ళ కోసమని మన ఎంబ్లెమ్ తయారు చేయబడుతుంది. అదేవిధంగా ఈ పది సంవత్సరాలు తెలంగాణ ఎంత మనం మోసపోయినా ఇప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో అందరము మంచిగా చేసుకుందామని చెప్పి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ. ఇంకెవరైనా మాట్లాడ.